జై గోమాత. ప్రొద్దుటూరులో చాలామంది ప్రజలు ఏమవుతుందంటే ప్రతి ఒక్కరూ బయట వాళ్ళ ఇంట్లో ఉండే మిగిలినది అన్నం కానీ చిత్రాన్నం కానీ ఇట్లా మిగిలిన సద్దన్నం పెట్టి ఆవులు చాలా ఇబ్బంది పెడతారు. దయచేసి ఆవులకు అన్నం కానీ బియ్యం కానీ నూకలు కానీ పెట్టకూడదు. మీకు శక్తికి ఉండే కానీ కనీసం పిరిగడి గడ్డి కానీ టమాటా పళ్ళు పెట్టండి, రెండు పిండి పెట్టండి. అంతేగాని ఇవన్నీ నానాకాయలు పెట్టడం వల్ల ఆవులకు సమస్యలు ఎక్కువైపోయాయి. కడుపులో చాలా ఇబ్బందిగా ఉంది ఆవులకు. కనీసం పిండం తిరగడం లేదు, కడుపులో ఉండే పిల్ల అది తిరగడం లేదు, దూడ పిల్ల కూడా లోపల కష్టంగా ఉంది. అది పుట్టాలకలా చాలా వీకుగా పుట్టుతుంది, దానివల్ల చాలా ఇబ్బంది అవుతుంది. కనీసం ప్రజలు బాగా గమనించండి. రొంత ఆవు మన ఇంటికాడికి వచ్చింది విలువ లేకుండా నానాకే పెట్టద్దండి. కనీసం మీకు మనం దేవులానికి ఎందుకు పోతాము? దేవుడు మేము బాగుండాలంటున్నాం, మేము ముక్కుంటాం. కానీ గుడికి పోయి ముక్కోవడం కాదు, మన ఇంటి దగ్గరికి ఆవు వచ్చినప్పుడు దయచేసి అన్నం కానీ బియ్యం కానీ నూకలు కానీ పెట్టకూడదు. ముక్కోటి దేవతలు మన ఇంటికాడికి వచ్చినప్పుడు ఏదైనా పవిత్రంగా పద్ధతిగా ఏదైనా ఆకుకూర కానీ టమాటాలు కానీ ఇటు దోసకాయలు కానీ ఇవి పెట్టండి. సద్దన్నం పెట్టకూడదు. అందరూ ఈ సద్దన్నం నూకలు బియ్యం పెట్టడం వల్ల కడుపుకి ఇబ్బంది, మనకు పాపం వస్తుంది. ఒకటి ఆలోచన చేయండి. మిగిలిందని నువ్వు పెడతావు కానీ పుణ్యం కోసం పెట్టడం లేదు. మీరు ఊరికి ఏదో మీ ఇంట్లో మిగిలింది పెడతావు, ఎందుకు పెడతావు? కారణం ఉండాలా. మన గుడికి పోతాము, దేవుని ముక్కుంటాము, దేవుని కూడా సద్దన్నం పెడతారా మీరు? దేవునికి పళ్ళెం మెచ్చారు అంటే దేవుడు కనపరాని దేవునికి సద్ద నీకు పళ్ళెం మెచ్చారు. అంత పవిత్రంగా సాయం చేసి పెడుతున్నప్పుడు మనం ముక్కోటి దేవతలు ఉన్న గోమాతకు మీరు ఎందుకు పెట్టారు పద్ధతిగా? బాధ్యత లేదా? ప్రతి ఒక్కరికి ఈ భారతదేశంలో ఉన్న వారికి ప్రతి ఒక్కరికి బాధ్యత ఉంది. గోమాతను రక్షించాల్సిన అవసరము ప్రతి ఒక్క భారతీయుడికి ఉంది. మన బాధ్యత, ప్రతి ఒక్కరి బాధ్యత, మన గోసంతతి అంతరించి పోకుండా కాపాడాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపైన ఉంది. ఇప్పటికే చాలా గోవులు ఇప్పటికే చాలా మంది దొంగిలించడము చాలా ఘోరంగా ఉంది. ఎద్దులు కానీ దూడలు కానీ ఎత్తుకోవడము కాపాడాల్సిన బాధ్యత మన ఒక్కరి ప్రతి ఒక్కరి మీద ఉంది. మన బాధ్యత, మన భారతదేశము సంపద ఎర్రచందనం కాదు మనకు కావాల్సినది. మన రాష్ట్రాల్లోనే ఎర్రచందనం ఉండేది, కానీ మన భారతదేశం మొత్తం గో సంపద ఉంది. గో సంపదను కాపాడండి. ఇప్పుడు మీరే కాదు, ప్రతి ఒక్కరి బాధ్యత కాబట్టి గో సంపదను కాపాడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మానవుని హక్కు. గో సంపదను కాపాడలేకపోతే చాలా ఇబ్బంది పడతాం మనం.
గోవులను మనం కాపాడకపోతే మన పిల్లలకు పేపర్లో చూపించాల్సిన పరిస్థితి వస్తుంది. మన గోవులను మనం కాపాడాలి. మన కాబోయే తరానికి మనము ఇచ్చే సంపద, గో సంపదను వాళ్ళకు కూడా తెలియజేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. జై గోమాత, జై జై గోమాత, భారత్ మాతాకి జై. గబగబా గాలి పోతారా? ఇవి అన్ని వేసి వారం పడి వేసుకుని ఇట్లా ఈ ఎనికి వేసుకుని తొక్కుంటారా? ఆడ చాలు అలా. జై శ్రీరామ్.